అందరికీ నమస్కారం. ఈరోజు కథ నా ప్రాణమా. సంయు అందరికీ వడ్డించి పక్కన నిలబడింది. అర్జున్ కళ్ళు చిన్నవి చేసి నాకు ఎవడు తినిపిస్తాడే అన్నాడు ఆమెను సీరియస్గా చూస్తూ. అదేంటి, నేను తినిపిస్తే మీకు నచ్చదు కదా, మీరే తినండి. నాటకాలాడుతున్నావా? తినిపిస్తావా తినిపించవా? అత్తయ్య వాళ్ళు తింటున్నారు కదండి, మీరు కూడా వాళ్ళతో తినండి. లేదు, నేను తినను. అదేంటి చిన్నపిల్లాడిలా మారం చేస్తారు అంటున్న ఆమె వర్డ్ బయటకు రాకముందే సంయు అర్జున్ ఒడిలో చేరిపోయింది. సడన్గా జరిగిన చర్యకి గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. చూసింది చాలు గాని తినిపించు అంటూ గదిమాడు. మెల్లగా తేరుకొని అర్జున్కి తినిపించడంలో పడింది. వాళ్ళిద్దరినీ చూసిన మిగతా వాళ్ళు చిన్నగా నవ్వుకుంటూ వాళ్ళు త్వరగా తినడం పూర్తి చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు. సంయు వెళ్తున్న వాళ్ళని చూసి ఇబ్బందిగా ఫీల్ అయింది. అసలు ఏమనుకుంటున్నారు మీరు? అత్తయ్య వాళ్ళు మనిద్దరినీ ఇలా చూసి ఎంత ఇబ్బంది పడ్డారో. ఏంటే నోరు లెగుస్తుంది, మూసుకొని తినిపించు. నేనంటే కోపం అంటారు, నేను తినిపిస్తుంటే ఎలా తింటున్నారు? హా, నోటితో అన్నాడు. సంయు చిన్నగా నవ్వుకుంటూ అర్జున్కి తినిపించి మూతి తుడిచింది. రూమ్కి రా అని చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్. ఇప్పుడేమంటాడో అనుకుంటూ తను కూడా వడ్డించుకొని కాస్త తిని డైనింగ్ టేబుల్ సర్దుతుంటే, మీకు ఎందుకమ్మా శ్రమ, నేను సర్దుతాను కదా అనింది మేడ్. పర్వాలేదమ్మా, మీరెళ్ళి వేరే పని చూసుకోండి అంటూ ఆవిడని పంపించి డైనింగ్ టేబుల్ సర్దుతుంటే ఏయ్ అన్న పిలుపు గట్టిగా వినిపించింది. ఉలిక్కిపడి చూసింది సంయు. ఎంతసేపు అన్నాడు బేస్ వాయిస్లో. వస్తున్నాను అని అతని పిలుపుకే భయపడితే చేస్తున్న పని పక్కన పెట్టి పరిగెత్తింది సంయు. పిల్లిలా ఒక్కో అడుగు వేస్తూ వెళ్ళిన సంయుకి అర్జున్ కనిపించలేదు. ఎక్కడికెళ్ళాడు అనుకుంటూ రూమంతా వెతుకుతోంది. ఎప్పుడొచ్చాడో తెలీదు. గోడకి బల్లిలా అతుక్కుపోయింది సంయు. ఒక్కసారిగా ఉలిక్కిపడి అతన్ని చూసింది. ఆమె చేతులని గోడకి అదిమి, ఏంటి నా మాటంటే లెక్కలేదా? రమ్మని చెబితే రాకుండా టైంపాస్ చేస్తున్నావు? డైనింగ్ టేబుల్ సర్దుతున్నానండి అన్న మాట బయటకు రాకముందే బుగ్గలు గట్టిగా వత్తిపట్టాడు. షటాప్, నా మాటకి ఎదురు సమాధానం ఇచ్చావనుకో చంపి పాతేస్తా. నాటకాలాడుతున్నావా? ఈ మధ్యలో ధైర్యం బాగా పెరిగిపోయింది అంటూ నడుం మీద చెయ్యి వేసి గట్టిగా నలిపాడు. కళ్ళల్లో నీళ్లు చేరాయి సంయుక్తకి నొప్పితో. అప్పుడు అతడి ఈగో సాటిస్ఫై అయ్యి ఆమెను వదిలి బెడ్ మీద విష్ణుమూర్తి ఫోజులో పడుకొని, దా నా కాళ్ళు పట్టుదువు అంటూ తాపీగా పిలిచాడు. కళ్ళు తుడుచుకొని నవ్వుతూ దగ్గరికెళ్ళింది. ఏంటి ఈ మధ్యలో భయం ప్లేస్లో ధైర్యం బాగా పెరిగిపోతోంది, మళ్ళీ ఎవడినైనా లైన్లో పెట్టావా పాపా అన్నాడు అర్జున్.
అర్జున్ అనింది కోపంగా. ఉన్న మాటంటే ఉలికెక్కువంట, నువ్వు కూడా అలాగే ఉన్నావు. నువ్వు నన్ను ఎలాగైనా బాధపెట్టు, కానీ ఇలాంటి మాటలు మాట్లాడి బాధ పెట్టాలని చూడకు. నీకు తెలియకుండా నాకు పర్సనల్స్ ఏముంటాయి? అబ్బో, నాకు తెలియకుండా నువ్వు చాలా నడిపించావు. నీ పర్సనల్స్ నాకెలా తెలుస్తాయి ఇప్పుడు కొత్తగా తెలియడానికి? అయితే ఎవరిని పట్టానో చెప్పు మరి. ప్రూఫ్స్ ఉన్నాయా? ప్రూఫ్ లేకుండా మాట్లాడితే అస్సలు బాగోదు. చెప్పానుగా, ఒక ఆడది ఏమన్నా పడుతుంది కానీ తన క్యారెక్టర్ని వేలెత్తి చూపిస్తే మాత్రం అస్సలు సహించదు. అసలు నీకు క్యారెక్టర్ ఉంటేనే కదా సహించకపోవడానికి అన్నాడో లేదో అతని కాలుని గట్టిగా తొక్కింది. ఆ అంటూ అరిచాడు. నువ్విలా మాట్లాడితే ఇలాగే చేస్తాను అంటూ అతని కాళ్ళకి నమస్కారం చేసింది. కోపంతో కాలితో గట్టిగా తన్నాడు అర్జున్ సంయుని. అంత ఫోర్సుగా తన్నేసరికి కింద పడిపోయింది. ఏంటే వేషాలేస్తున్నావు, నన్నే తొక్కుతావా? నువ్వు ముట్టుకోవడమే ఎక్కువ, అలాంటిది నీ కాళ్ళతో టచ్ చేస్తుంటే ఊరుకుంటానా? ఎక్స్ట్రాలు చేయకుండా వచ్చి గమ్మున కాళ్ళు పట్టు అంటూ కళ్ళు మూసుకున్నాడు. కోపంగా చూస్తూ దగ్గరికొచ్చి అతని కాళ్ళు పడుతూ ఉంది. ఆ బుర్రలో ఉన్న దరిద్రాన్ని తీసేసి ప్రేమతో చూడు అర్జున్, అప్పుడు నీకే తెలుస్తుంది నీ మీద ఇంత ప్రేమ ఉందో అనుకుంది మనసులో. ఇక భర్త కాళ్ళు నొక్కుతూ ఆల్రెడీ అర్జున్ నిద్రపోతే అతని కాళ్ళ మీదే సంయు కూడా నిద్రపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అర్జున్ నిద్ర లేచేసరికి సంయుక్త కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ చుట్టూ చూశాడు. రూమ్లో ఎలాంటి సౌండ్ వినిపించకపోవడంతో ఏయ్ అంటూ అరిచాడు. ఎక్కడా ఎలాంటి సౌండ్ రాలేదు. విసురుగా లేచి రూమంతా వెతికి, నా అవసరాలు తీర్చకుండా అప్పుడే కిచెన్లోకి వెళ్ళావా, నీ సంగతి చెబుతాను అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. అర్జున్ ఫ్రెష్ అయి వచ్చాడు. అయినా కానీ సంయు రూమ్లో కనిపించకపోయేసరికి కోపంతో డ్రెస్ చేసుకొని అదే కోపంతో కిందకొచ్చాడు. వంట చేస్తుంది అనుకున్న సంయు కనిపించలేదు. చాలా కోపం వచ్చింది అతనికి. మామ్, ఇదెక్కడికెళ్ళింది అంటూ అరిచాడు. గుడికెళ్ళి వస్తున్నానండి అన్న వాయిస్ వినిపించగానే తల తిప్పి ఆమెను షార్ప్గా చూశాడు. అతని చూపులకి భయపడుతూ, ఏమైందండి ఆలోచిస్తున్నారు, గుడికి కూడా వెళ్ళకూడదా అనింది దగ్గరికి వచ్చి ప్రసాదం తీసి అతని నోట్లో పెడుతూ. అసలే కోపంగా ఉన్న అర్జున్ ఆమె చేతిని విసిరికొట్టాడు. ప్రసాదం నేలపాలైంది. అర్జున్ అంటూ అరిచింది కోపంగా. సంయుక్త, ఏంటి మొగుణ్ణి పట్టుకొని పేరు పెట్టి పిలుస్తున్నావు అంటూ ఆమె చెంప చెల్లుమనిపించాడు. మార్నింగ్ నుండి కనిపించలేదు అన్న కోపంతో వెళ్ళి ఫ్లోర్ మీద పడిపోయింది. అంత ఫోర్సుగా కొట్టేసరికి కన్నీళ్లతో అతన్ని చూసింది. అర్జున్, ఏంట్రా ఏం చేస్తున్నా అంటూ కోపంగా వచ్చింది సుమిత్ర. దాన్నెందుకు అలా కొడుతున్నావు, నాకు చెప్పకుండా ఎందుకెళ్ళింది అంటూ అరిచాడు.
నువ్వు పడుకున్నావని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పకుండా వెళ్ళింది. దానికే కొట్టాలా? ఇంట్లో దేవుడిని నేనున్నాను సరిపోదా? బయట దేవుళ్ళకి పూజలు చేసి రావాలా? గుడికే వెళ్ళిందో ఇంకెక్కడికైనా వెళ్ళిందో నేను వెళ్ళి చూసొచ్చానా? నా కళ్ళు గప్పి ఎంతమంది మగాళ్ళని దాని వలలో వేసుకుంటుందో అంటున్న అర్జున్ చివరి మాట బయటకు రాకముందే అర్జున్ అంటూ అరిచి కోపంగా చెయ్యెత్తింది సుమిత్ర. తల్లి కోపానికి గుడ్లు పెద్దవి చేసి చూస్తూ, ఏంటి మామ్ దాన్ని వెనకేసుకొస్తున్నావా? అది వచ్చాక కొడుకు నీకు పరాయివాడు అయిపోయాడుగా, అది ఎలాంటిదో తెలియక అలా మాట్లాడుతున్నావు అంటుంటే, షటాప్ అర్జున్, నువ్వు వెళ్ళి అది ఎలాంటిదో చూసావా? ఏం తప్పు చేసిందని అంతలా అవమానిస్తున్నావు? ఒక ఆడపిల్లని అవమానించడం తప్పురా? ఏమన్నా పడి ఉంటుంది అని నీ ఇష్టానికి మాట్లాడుతున్నావు. నీలాంటి వాళ్ళని ఈ జన్మలో మార్చలేం. సంయుక్త, వాడిని వదిలేసి నీ పుట్టింటికి వెళ్ళిపో. వాడు జన్మలో మారడు. వీడు నా కొడుకు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా అనిపిస్తుంది అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది సుమిత్ర. కింద పడ్డ సంయు మెల్లగా లేచి నిలబడి కన్నీళ్లతో అర్జున్ని చూస్తూ అలాగే నిలబడిపోయింది. ఎన్నడూ ఒక్క మాట అనని తల్లి ఈరోజు సంయుక్త కోసం అలా మాట్లాడుతుంటే కోపం కట్టలు తెంచుకొని సంయుక్తని కళ్ళు ఎర్రవి చేసి చూస్తూ ఒక్క అంగలో ఆమెను చేరుకొని పీక పట్టి పైకి లేపాడు. సంయుక్త సడన్గా జరిగిన చర్యకి గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయింది. నువ్వు రాకముందు మా మామ్ నాతో ఎంత ప్రేమగా ఉండేది. మా మామ్కి ఏం మందు పెట్టావో ఏంటో నన్ను చూస్తేనే ఇంతెత్తున లెగుస్తుంది. నాకు మా మామ్కి గొడవ పెడతావా ఇడియట్? నిన్ను కోపంతో నా పగ తీర్చుకోవడానికి పెళ్లి చేసుకున్నాను కానీ నా కోపం ఇంకా పెరుగుతుందే కానీ నీ మీద తగ్గట్లేదు. నీ వల్ల నా వాళ్ళు నాకు దూరమయ్యేలా ఉన్నారు. ఇంత కిల్లాడి ఆడదాన్ని నేను ఎక్కడా చూడలేదు. ఇప్పుడే ఈ క్షణమే నా ఇంట్లో నుండి వెళ్ళిపో అంటూ విసురుగా వదిలి, నేను వచ్చేసరికి నా కంటికి కనిపించావనుకో ఇక్కడే గొయ్యి తీసి సమాధి కట్టేస్తా అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. భర్త మాటలకి ఏడుస్తూ అక్కడే కూలబడిపోయింది సంయు. ఆయనని ప్రేమతో మార్చుకోవాలనుకుంది కానీ ఇంట్లో నుండి బయటకి వెళ్ళిపోమంటున్నాడు. అతన్ని చూడకుండా ఉండగలనా అన్న ఆలోచన ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే సంయు భుజం మీద పడ్డ చేతికి తల తిప్పి చూసింది. ఏడవకు సంయు, వాడి గురించి తెలిసిందే కదా, నువ్వు లోపలికెళ్ళమ్మా అనింది సుమిత్ర. లేదత్తయ్య, ఆయన నన్ను బాధ పెట్టడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇక నేను ఇక్కడే ఉండి ఆయన మనశ్శాంతిని దూరం చేయలేను. ఆయనకి నచ్చని పనులు నేను ఎప్పటికీ చేయనత్తయ్య. ఈ రోజుతో ఈ ఇంటితో రుణం తీరిపోయింది, ఇక వస్తానత్తయ్య అని చెప్పి కట్టుబట్టలతో ఇంటి గుమ్మం దాటింది సంయు.
సంయు అంటూ అరుస్తూ ఉంది సుమిత్ర. అయినా కానీ వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. కోడల్ని చూసి బాధపడుతూ అక్కడే సోఫాలో కూలబడింది. అప్పుడే కిందకి దిగుతున్న శరత్ని చూసి, ఏవండి, మన కోడలు ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతోంది, ఆగమని చెప్పండి. లేదు సుమిత్ర, అమ్మాయి ఇంట్లో ఉంటే వాడు ఆమెను టార్చర్ చేసి ఇబ్బంది పెడతాడే గాని ప్రేమగా మాత్రం చూసుకోడు. వెళ్ళనివ్వు, కనీసం అలా అయినా సంతోషంగా ఉంటుంది. బాధపడకు సుమిత్ర అని ఓదార్చి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సంయుక్తకి నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఇంతకుముందు ఉన్న ఫ్లాట్కి కొండంత దుఃఖంతో వెళ్ళింది. ఆ టైంలో అక్కడ చూసిన తన ఫ్రెండ్ స్వాతి, ఏమైంది సంయు, చెప్పపట్టకుండా వచ్చేసావు అని అడుగుతుంటే కన్నీళ్లతో ఆమెను గట్టిగా హత్తుకుంది సంయు. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? నీకు పెళ్ళై అత్తారింటికి వెళ్ళిపోయావు కదా అంటున్న తన ఫ్రెండ్ మాటలకి జరిగింది చెప్పింది సంయు. ఇక్కడ అర్జున్ కోపంతో తన టేబుల్ మీద వస్తువులన్నీ చెల్లా చెదురుగా కింద పడేశాడు. నిన్ను చూస్తుంటే నా రక్తం మరిగిపోతుంది. ఎందుకు? నువ్వు లేకపోతే కనిపించే వరకు పిచ్చి పట్టినట్లుగా ఉంటుంది. కనిపిస్తే చంపాలన్నంత కోపం వస్తుంది. ఎందుకిలా నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నావు హా అంటూ గట్టిగా అరిచాడు. నిషా, మనం అనుకున్న పని సక్సెస్ఫుల్గా సక్సెస్ అవ్వాలి. కొంచెం తేడా వచ్చినా మన ప్రాణాలు గాలిలో కలిసిపోవడం గ్యారంటీ. దాని మీద వాడు కోపంగా ఉన్నాడు, కానీ వేరే వాడు టచ్ చేస్తే కనీసం ఊహకు కూడా అందకుండా చంపేస్తాడు. నేను చెప్పింది గుర్తుంది కదా, జాగ్రత్త. నువ్వేమి టెన్షన్ పడకు క్రాంత్, I will handle అని ఫేస్ కవర్ చేసుకుని ఓ మాల్లోకి వెళ్ళింది నిషా. సంయు ఒకతే ఇంట్లో ఉంటుందని అలా షాపింగ్ తీసుకొస్తే కాస్త రిలాక్స్ అవుతుందని మాల్కి తీసుకొచ్చింది స్వాతి. ఏంటి సంయు, నీ సెలెక్షన్ బాగుంటుందని తీసుకొస్తే ఏం సెలెక్ట్ చేయకుండా కూర్చుంటావేంటే? నువ్వు అలా డల్గా ఉండకు, నాకు చిరాకు వస్తుంది అంటూ ఆమె చెయ్యి పట్టి లాక్కెళ్ళి డ్రెస్సెస్ సెలెక్ట్ చేయమని చెప్పింది. ఇక కొన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకొని సంయుక్తని తీసుకొని అదే మాల్లో కాఫీ షాప్కి వెళ్ళింది స్వాతి. ఇక బ్లాక్ మాస్క్తో ఉన్న నిషా వాళ్ళిద్దరినీ స్పై చేస్తూ గుంట నక్కలా ఎదురు చూస్తూ ఉంది, దొరికితే కిడ్నాప్ చేయాలని. కాఫీ స్నాక్స్ తినేసి అక్కడి నుండి బయలుదేరారు. ఇక స్వాతి కాస్త ముందెళ్తుంటే సంయు 2 అడుగుల వెనుక ఉంది. అంతలో సంయు వెనుక నుండి క్లోరోఫామ్ స్ప్రే చేసిన కర్చీఫ్ పెట్టి ఆమె కళ్ళు తిరిగి పడిపోగానే అక్కడి నుండి మెల్లగా తీసుకెళ్ళిపోయారు. ఇద్దరు బాగా బలిష్టంగా ఉన్న రౌడీలు. ఏదో తేడాగా అనిపించి వెనక్కి తిరిగి చూసిన స్వాతి సంయుని కిడ్నాప్ చేయడం కనిపించి ఎవరు మీరు అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కానీ ఏం లాభం లేకపోయింది. వాళ్ళు కార్లో వేసుకుని సంయుక్తని తీసుకొని వెళ్ళిపోయారు ఆమె పరిగెత్తలోపే. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening. మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.